Hello people, welcome to anvidiaries. ఇప్పుడంటే మనకి ఈజీగా అన్నీ దొరికేస్తున్నాయి. ఇలా నొక్కితే అలా ఆన్లైన్లో వచ్చేస్తున్నాయి. కానీ మన పాతకాలంలో అలా కాదే, ఏదైనా అంత ఈజీగా దొరికేది కాదు. ట్రైన్లలో అయితే అసలు ఫుడ్డే దొరికేది కాదంట. అలాంటి టైంలో మన అమ్మమ్మలు నానమ్మలు ఏం చేసేవాళ్ళు తెలుసా? ఇలా చేసుకొని బాక్సులలో కట్టుకొని తీసుకెళ్లే వాళ్ళంట. అందుకే దీనికి rail palaram అని పేరు. కొంతమంది rail palaram అని, పలహారం అని అంటూ ఉంటారు. ఇది మా తెలంగాణలో మాత్రం చాలా చాలా ఫేమస్. నాకు చాలా ఇష్టమైంది కూడా. ఇంకా ఇంత హిస్టరీ ఉన్నదాన్ని లేట్ చేయకుండా వెంటనే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో 1 గ్లాస్ బియ్యం పిండి, కొద్దిగా ఉప్పు వేసుకొని వేడి నీళ్ళతో పిండి కలుపుకోవాలి. వేడిగా ఉంటేనే మంచిగా వస్తుంది. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపండి. ఒకేసారి మొత్తం పోసుకుంటే మనకి మళ్ళీ మెత్తగా అయిపోతే కష్టంగా ఉంటుంది. నాకైతే ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోయింది. పిండి అనేది ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఒక 1 to 2 table spoon వరకు ఆయిల్ వేసి మళ్ళీ ఒక 3-4 నిమిషాలు బాగా కలుపుకోండి. అలా అయితే ఏమవుతుందంటే ఎక్కడ అనేది మనకి గ్యాప్స్ రాకుండా, పర్రెలు రాకుండా ఈవెన్గా ఉంటుంది పిండి అనేది. ఇప్పుడు దీనికోసం మనం వీటిని స్టీమ్ బాయిల్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఉడికించుకోకుండా వాటర్లో స్టీమ్కి ఉడికించుకోవాలి. దీనికోసం ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దానిపైన ఇంకొక జాలిలాగా ఏదైనా పెట్టి దానికి ఆయిల్ రాసుకొని మనం ఏదైతే పిండి కలుపుకున్నామో వాటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇలా చేసుకొని వాటిని స్టీమ్కి ఒక 4-5 నిమిషాలు ఉడికించుకున్నాక ఇలా వస్తాయి మనకి. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 2-3 గంటలు నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ గ్లాస్, రెండు కలిపి హాఫ్ గ్లాస్ అయ్యే వరకు పెట్టుకున్నాను. 4-5 పచ్చిమిర్చి, ఇందులో సరిపడంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అవి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు చేసుకున్న తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకొని ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మనం ఏదైతే పప్పు పేస్ట్ చేసుకున్నామో పప్పులతోని అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక 4-5 నిమిషాలు కొంచెం ఓపికగా లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పేస్ట్ అనేది పొడి పొడిగా అయ్యే వరకు చేసుకోవాలి. ఇలా చేస్తే మనకి ముద్దలుగా ఉండకుండా పొడి పొడిగా వస్తుంది rail palaram అనేది. లో ఫ్లేమ్లో పెట్టకపోతే అడుగంటుతుంది, జాగ్రత్త. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ఉడికించి పెట్టుకున్నామో బియ్యం పిండి ఉండ్రాలు వాటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం ఆయిల్ రాసాం కాబట్టి ఎక్కువగా ముద్దలుగా ఉండకుండా అతుక్కోకుండా విడివిడిగానే వస్తాయి. ఇప్పుడు అంతా ఒకసారి కింది నుండి అడుగు నుండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలిపితే ఇవి ఇచ్చుకుపోతాయి. అంటే ఆల్రెడీ ఉడికిపెట్టాం కదా, కాబట్టి డెలికేట్గా ఉంటాయి కాబట్టి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మరీ ఎక్కువగా ప్రెషర్ పెట్టకుండా కొంచెం అన్నీ కలిసేలాగా అడుగు నుండి మంచిగా కలుపుకోండి. అలా అయితే ఏమవుతుందంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. మనం ఏదైతే ఈ పప్పుల పేస్ట్ అనేది అన్నిటికీ ఫ్లేవర్స్ తగులుతాయి. ఇలా చేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా కలిపారంటే అంతే. ఇంత సింపుల్ రెసిపీ. ఇందులో కష్టమైందంటే ఆ ఉండ్రాలు చేయడమే. అది ఇద్దరు ముగ్గురం కలిసి కూర్చుంటే ఎంతసేపు చెప్పండి, ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీ రెసిపీ కూడా. ఇంత ట్రెడిషనల్ అండ్ అథెంటిక్ రెసిపీని నేను ఒక్క వెర్షన్లో కాదు, 2 వెర్షన్లో చేశాను. ఇదే కాకుండా ఇంకొక వెర్షన్ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడని వాళ్ళు చెక్ చేయండి. ఇంకెందుకు లేట్, వెంటనే చేసేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share, comment and subscribe to Anvi Diaries.